మన కొత్తగూడెం నుంచి మరి బలార్షా వరకు సింగరేణి ఫాస్ట్ ప్యాసింజర్ రైలు కొత్తగూడెం నుంచి బయలుదేరింది. ఉదయం సుమారు 6 గంటలకు బయలుదేరితే బలార్షా వెళ్ళేసరికి సాయంత్రం 4 గంటలు, అంటే సుమారు 10 నుంచి 11 గంటలు ప్రయాణం సాగుతూ ఉంది. ఈ ట్రైన్లో మరి వృద్ధులు, అదేవిధంగా వికలాంగులు, అదేవిధంగా ఇంకా వయసు మీద పడిన వారు, ఇంకా అనేక అనారోగ్యాలతోటి ఉన్నటువంటి వాళ్ళు ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. అందుకని మన సౌత్ central railway DRUCC మెంబర్గా ఈరోజు నేను ఈ సింగరేణి రైలుకి చైర్ కార్ బోగీని ఏర్పాటు చేయమని, ఎందుకంటే చైర్ కార్ బోగీ ఏర్పాటు చేస్తే దాంట్లో ఈ సీనియర్ సిటిజన్స్ కావచ్చు, వృద్ధులు కావచ్చు, లేదా ఇతర ఇతర అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా సౌకర్యవంతంగా ప్రయాణం చేయడానికి ఒక మార్గం ఏర్పడింది. అందుకోసమే చైర్ కార్ బోగీని ఏర్పాటు చేయమని చెప్పేసి ఈరోజు మన ఏరియా ఆఫీసర్ మీనా గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. దాంతోపాటుగా సింగరేణి ట్రైన్లో గతంలో మరి అనేక బోగీలు ఎక్కువ ఉండేవి, బోగీల సంఖ్య తగ్గించారు. మరో 4 బోగీలు సింగరేణి ట్రైన్కి ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా నేను విన్నవించడం జరిగింది. ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొత్తగూడెం నుంచి మన డోర్నకల్ వెళ్ళే పాసెంజర్ రైలు లేకపోవడం వల్ల ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా Railway ప్రయాణికులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ట్రైన్ కూడా తక్షణం ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా నేను ఈరోజు మరి ఆ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. పాజిటివ్గా వారు స్పందించారు. అదేవిధంగా ఈ జర్నలిస్టులు ఏదైతే జర్నలిస్టు మిత్రులు ఉన్నారో, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఇవాళ వాళ్ళు వార్తలు రాస్తూ మరి ప్రపంచంలో ఏది జరిగినా మరి ప్రజలకి చేరవేస్తూ, అదేవిధంగా అటు అధికారులకి, ప్రభుత్వాలకి చేరవేస్తూ ప్రజాస్వామ్యానికి ఒక వెనుదన్నుగా నిలబడుతున్నటువంటి జర్నలిస్టు మిత్రులకి ఈ రైల్వేలలో ప్రయాణం చేయడం కోసం పాసులు కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి మరి విన్నవించడం జరిగింది. అంతే, అదేవిధంగా 60 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు కావచ్చు, సీనియర్ సిటిజన్స్ కావచ్చు, గతంలో వారికి టికెట్స్లో రిజర్వేషన్ ఉండేది, సీట్లలో కూడా రిజర్వేషన్ ఉండేది. వాటన్నిటి కూడా మొన్న కరోనా నేపథ్యంలో ఆఫ్ చేశారు. వాటిని కూడా తిరిగి మరి ఉపయోగపడే విధంగా, వారికి సౌకర్యవంతంగా ఉండే విధంగా ఆ సీనియర్ సిటిజన్స్ కూడా మరి టికెట్స్లో, అదేవిధంగా ఆ సీట్లలో రిజర్వేషన్ సౌకర్యం కల్పించమని కూడా మేము ఇప్పుడే విన్నవించడం జరిగింది. ఏరియా ఆఫీసర్ మీనా గారు వాటిని చదివి స్పందించి సౌత్ central railway అధికారులకు కూడా వారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. మేము తీసుకువెళ్ళి పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా కొత్తగూడెం Railway స్టేషన్ పనులు నత్తనడక నడుస్తూ ఉన్నాయి. 2 సంవత్సరాల నుంచి నత్తనడక నడుస్తూ ఉన్నాయి. ఆ పనుల్ని వేగవంతంగా పూర్తి చేసి ప్రజలకి ఒక మంచి కొత్తగూడెం Railway స్టేషన్ ఒక మంచి మరి అందంగా తీర్చిదిద్దే విధంగా ఏర్పాటు చేయాలని, త్వరగా ఆ పనులు పూర్తి చేయాలని, పనుల్లో కూడా నాణ్యతను ఉండేలా చూడాలని చెప్పేసి ప్రజా కోరటం జరిగింది. ఈ అన్ని సమస్యలు కూడా తప్పనిసరిగా మరి పూర్తి చేస్తామని చెప్పారు. ఈ ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి వినతిపత్రం రూపంలో మరి ఈరోజు నేను South Central Railway General Manager Arun Kumar Jain గారికి కూడా ఫ్యాక్స్ మెసేజ్ ద్వారా కూడా పంపించడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా మన కొత్తగూడెం ప్రాంత ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఈ మనకు రైలు సౌకర్యాలు ఉండాలని చెప్పేసి ప్రజల తరపున మన south central railway DRUCC మెంబర్గా ప్రజల తరపున నేను అధికారులకి ఈ సమస్యలన్నీ కూడా తీసుకువెళ్ళి పరిష్కారం కోసం తగిన కృషికి నా వంతు ప్రయత్నం చేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.